My dear friends, good evening. నేను మీ రాజీ. ఎప్పుడు బిట్స్ చెప్తుంటే ఏదో ఫాస్ట్గా పరిగెడుతున్నట్టు అనిపిస్తుంది నాకు. కాబట్టి శైవలాల గురించి క్లియర్గా, కలర్ఫుల్గా పిక్చర్స్తో పాటు చూపిద్దాం అనిపించింది. ఇలా నచ్చితే నాకు కామెంట్స్ని బట్టి, హైయెస్ట్ కామెంట్స్ని బట్టి ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈసారి నుంచి ఎక్స్ప్లెయిన్ చేసి మళ్ళీ బిట్స్ మర్చిపోను, బిట్స్ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. చాప్టర్ మొత్తం అయిపోయిన తర్వాత, ఈ టెరిడోఫైటా ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు దాని మీద బిట్స్ పెడతాను రివిజన్కి. ఓకే, నాతో పాటు చదవండి. ఇక్కడ చూడండి ఒకసారి. ఫస్ట్ మనం జీవుల వర్గీకరణ చూసాం. విట్టేకర్ వర్గీకరణలో మూడింటి గురించి చూసాం. కేంద్రక పూర్వజీవులైన మొనీరా గురించి చూసాము. ఓకే, నీలి ఆకుపచ్చ శైవలాలు, మొనీరా బ్యాక్టీరియా, మొనీరా రాజ్యాన్ని చూసాం. నెక్స్ట్ ప్రొటిస్టా, ఏకకణ నిజకేంద్రక జీవులైన ప్రొటిస్టా గురించి చూసాం. శిలీంధ్రాలు, ఫంజిని చూసాం. మూడు అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ప్లాంటే ఉంది కదా, ప్లాంటే ఇప్పుడు చూడబోతున్నాం అనమాట. ప్లాంటేలో 5 విభాగాలు ఉన్నాయి. శైవలాలు, బ్రయోఫైటా, బ్రయోఫైట్స్, టెరిడోఫైట్స్, జిమ్నోస్పెర్మ్స్, యాంజియోస్పెర్మ్స్. ఈ 5 మనం ఈ ప్లాంటే రాజ్యంలో చదువుతాం. ఓకే, అయితే ఈ మూడింటిని కలిపి క్రిప్టోగామ్స్ అంటాం. శైవలాలు, బ్రయోఫైటా, టెరిడోఫైటా ఈ మూడింటిని కలిపి క్రిప్టోగామ్స్ లేదా పుష్పించని మొక్కలు అంటాం. అలాగే ఫెనిరోగామ్స్ అంటే వివృత బీజాలు, ఆవృత బీజాలు, ఈ రెండింటిని కలిపి ఫెనిరోగామ్స్ అంటాం. ఇక్కడ జస్ట్ పిక్చరైజేషన్ చూడండి. క్రిప్టోగామ్స్ అంటే 3, టాలోఫైటా అంటే శైవలాలు, బ్రయోఫైటా, టెరిడోఫైటా ఈ మూడింటిని కలిపి క్రిప్టోగామ్స్ అంటాం. ఫెనిరోగామ్స్ లేదా పుష్పించే మొక్కలంటే వివృత బీజాలు జిమ్నోస్పెర్మ్స్, ఆవృత బీజాలంటే యాంజియోస్పెర్మ్స్, ఈ రెండింటిని కలిపి పుష్పించే మొక్కలు అంటాం. పుష్పించని, పుష్పించే. దాంట్లో మళ్ళీ టాలోఫైటా అంటే శైవలాలు, శైవలాల్లో క్లోరోఫైసి, ఫియోఫైసి, రోడోఫైసి ఈ మూడు చూస్తాం. నెక్స్ట్ బ్రయోఫైటా మాస్ మొక్కల్లో లివర్వర్ట్స్, హార్న్వర్ట్స్, మాస్లు చూస్తాం. టెరిడోఫైటా ఫెర్న్ మొక్కల గురించి చూస్తాం. ఈ మూడు కూడా క్రిప్టోగామ్స్. ఫెనిరోగామ్స్లో మళ్ళీ యాంజియోస్పెర్మ్స్ గురించి చదువుతాం. ఆవృత బీజాల్లో ద్విదళ బీజాలు, ఏకదళ బీజాలు, డైకాట్స్, మోనోకాట్స్ గురించి చూస్తాం. ఇది జస్ట్ పిక్చరైజేషను. దీంట్లో ఫస్ట్ వన్ వచ్చి శైవలాలు. మనకి దాన్ని ఆల్గే అంటాము. ఇంగ్లీష్ వర్డ్స్ కూడా యూస్ చేస్తాను చూడండి, ఆల్గే అంటాము. శైవలాలు పత్రహరితం కలిగి ఉంటాయి, అంటే క్లోరోప్లాస్ట్ ఉంటుంది, సరళమైన థాలస్ ఉంటుంది. థాలస్ అంటే ఇక్కడ చూడండి, ఇలాగ థాలస్ అనేది బల్లపరుపుగా సరళంగా ఉంటుంది, సంక్లిష్టంగా ఉండదు, రకరకాలుగా విభజన చెంది ఉండదన్నమాట. సరళమైన థాలస్ అనేది, కాండం అనేది ఉంటుంది. చాలా వరకు నీటిలో నివసిస్తూ ఉంటాయి ఇవి. ఎక్కువగా మంచినీటిలో నివసిస్తాయి, అలాగే సముద్ర జలాల్లో కూడా నివసిస్తాయి. మొత్తం నీటిలో నివసిస్తాయి లేదా తడి తేమగా ఉండే ప్లేసుల్లో ఉంటాయి. రాళ్లపైన, చెక్కలపైన నాచు ఏర్పడుతూ చూడండి, అదే మనకి శైవలాలు. ఈ శైవలాల అధ్యయనాన్ని మనం ఫైకాలజీ అంటాం. శైవలాలపై అధ్యయనం చేసిన మొదటి శాస్త్రవేత్త మనకి MOP Iyengar. Okay, 2 పాయింట్లు ఇంపార్టెంట్ అని అక్కడ రాశాను. నెక్స్ట్ మనకి ఈ శైవలాలు శిలీంధ్రాలతో సహజీవనం చేస్తాయని విన్నాం చాలాసార్లు. దాన్నే మనం లైకెన్స్ అంటాం. అవునా? రెండు కలిపి సింబయాసిస్ చేస్తాయి. దాన్ని లైకెన్స్, శైవలాలు, శిలీంధ్రాలు. Example sloth bear. Sloth bear అంటే నేను తమ్నైల్లో పెట్టాను చూడండి. అంటే గ్రీన్ కలర్లోని మధ్యలో వైట్ లేదా గోధుమ రంగులో ఉంటుంది. దాన్ని స్లాత్ బేర్ అంటాం. స్లాత్ బేర్ అంటే శైవలం, శిలీంధ్రం. శిలీంధ్రం అనేది శైవలంతో నాచుతో సంబంధం కలిగి అక్కడ సింబయాసిస్లో రెండు జీవనం చేస్తాయి అన్నమాట. ఓకే, నెక్స్ట్ వన్ ఇక్కడ చూడండి, కొన్ని సూక్ష్మమైన ఏకకణయుతంగా ఉంటాయి. అంటే క్లామిడోమోనాస్ చూడండి, ఇక్కడ క్లామిడోమోనాస్ జీవి శరీరం అంతా ఒకే కణంతో ఉంటుంది. ఇలా సూక్ష్మంగా ఒక కణంతో కానీ కసాబాలు కలిగి ఒక కణాన్ని కలిగి ఉంటుంది, మధ్యలో కేంద్రకం. ఓకే, ఒక కణంతో కానీ లేదా వాటి శరీరం ఎలా ఉందో చెప్తున్నాడు. సహనివేశాలుగా కానీ, సహనివేశాలంటే వాల్వాక్స్. ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, వాల్వాక్స్ అనేది కొన్ని గుంపుల కింద, కణాల సమూహం కింద ఏదో టిష్యూ టైప్లో ఉందో చూడండి, పిల్ల సమూహాలు అంటాం. పిల్ల సహనివాసం లేదా పిల్ల సమూహాలు అంటాం. అంటే చిన్న చిన్న కణాలు కలిసి గుంపు కింద చిన్న థ్రెడ్ రూపంలో కనెక్షన్తో ఉంటుంది అనమాట. దీన్నే మనం వాల్వాక్స్ అంటాం, అంటే సహనివేశాలు అంటాం. ఎగ్జాంపుల్. నెక్స్ట్ సహనివేశాలుగా కానీ లేదా తంతు సహితంగా కానీ, తంతువులు అంటే రిబ్బన్ టైప్లో ఇలా చూడండి, స్పైరోగైరా ఇలాగే ఉంటుంది, రిబ్బన్ లాగా పొడవుగా, శాఖాయుతంగా ఉండదు, మామూలుగా తంతు సహితంగా కానీ ఉంటుంది. యూలోత్రిక్స్ కానీ స్పైరోగైరా కానీ తంతు సహితంగా ఉంటుంది. అంటే వీటి శరీరం అనేది ఎలా ఉంటుందో చెప్తున్నాడు ఇక్కడ. ఓకే, శరీరం గురించి. నెక్స్ట్ సముద్ర జలాల్లో ఉండే కెల్ప్స్ అనేవి బృహత్ శరీరాలను కలిగి ఉంటాయి. అంటే పెద్ద శరీరాలు, మనకి కొంచెం వీటి మీద పెద్ద సైజులో కనిపించేవి కెల్ప్స్. నెక్స్ట్ కణకవచం అనేది సెల్యులోజ్ లేదా కార్బోహైడ్రేట్లని కలిగి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఫైకోబిలిన్స్, ఫిగ్మెంట్స్ ఉంటాయి కదా, వర్ణద్రవ్యాలు, వీటిలో క్లోరోఫిల్స్ అలాగే కెరటనాయిడ్స్తో పాటు ప్రత్యేకమైన ఫైకోబిలిన్స్ ఉంటాయి. ఇది ఇంపార్టెంట్. ఫైకోబిలిన్స్ అనేవి ఫిగ్మెంట్స్ కింద ఉంటాయి. వేటిలో అంటే మనకి శైవలాల్లో. నిల్వ ఆహార పదార్థాలు సాధారణంగా పిండి పదార్థాల రూపంలో, స్టార్చ్ రూపంలో నిలవ ఉంటుంది. శైవలాల గురించి జనరల్గా చెప్తున్నాను, మళ్ళీ విడివిడిగా క్లోరోఫైసి, ఫియోఫైసి అవి వస్తాయి. శైవలాలు అనేవి ప్రత్యుత్పత్తి ఎలా చేసుకుంటాయంటే 3 రకాలుగా చేసుకుంటాయి: శాకీయ, అలైంగిక, లైంగిక. శాకీయ ప్రత్యుత్పత్తి వచ్చి మొక్కలు కావడం వల్ల, అంటే ఒక తంతు అనేది చిన్న మొక్కగా విడిపోయి ఆ మొక్క అనేది కొత్త మొక్కగా మళ్ళీ ఏర్పడుద్ది అనమాట. కొత్త మొక్క కింద జీవించుతుంది. దాన్నే మనం మొక్కలు అవడం అంటాం. మొక్కలు అవడం ద్వారా శాకీయ ప్రత్యుత్పత్తి జరుగుద్ది. అలాగే అలైంగిక ప్రత్యుత్పత్తి అంటే గమన సిద్ధ బీజాల ద్వారా జరుగుద్ది. చలించే సిద్ధ బీజాల ద్వారా అలైంగిక ప్రత్యుత్పత్తి జరుగుద్ది. అలాగే లైంగిక ప్రత్యుత్పత్తి వచ్చి రెండు సంయోగ బీజాలు సంయోగం చెందడం ద్వారా, కలవడం ద్వారా లైంగిక ప్రత్యుత్పత్తి అనేది జరుగుద్ది. ప్రత్యుత్పత్తి మెయిన్ జీవులు పెరగడానికి యూజ్ అవుతుంది. నెక్స్ట్ వన్, అండ సంయోగం ఒకటి జరుగుద్ది. అంటే ఒక స్థూల చలనరహిత స్త్రీ సంయోగ బీజంతో, స్త్రీ సంయోగ బీజం అనేది కదలదు, అక్కడే ఉంటుంది. సూక్ష్మ చలనయుత కదిలే పురుష సంయోగ బీజం వచ్చి ఈ అండంతో స్త్రీ సంయోగ బీజంలోని అండంతో సంయోగం చెందుద్ది అనమాట. దాన్ని మనం అండ సంయోగం లేదా ఊగమ్య అంటాం. ఓకే, దానికి ఎగ్జాంపుల్ వచ్చి వాల్వాక్స్, ఫ్యూకస్. వాల్వాక్స్ ఇదిగోండి వాల్వాక్స్, అలాగే ఫ్యూకస్ వచ్చి ఇది ఫ్యూకస్ ఎగ్జాంపుల్. నెక్స్ట్ వన్, ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ వస్తున్నాయి చూడండి. అంటే మనం ఆహారంగా తీసుకునే శైవలాలు ఏవి అంటే ఎగ్జాంపుల్స్ చాలా ఇంపార్టెంట్. ఫోర్ఫైరా, లామినేరియా, సర్గాజం. ఈ మూడింటి మనం శైవల జాతుల్ని ఫుడ్ ఆహారం కింద భాగంగా తీసుకుంటాం, ఆహారంగా తింటాం. నెక్స్ట్ కొంతమంది తింటారనమాట. నెక్స్ట్ హైడ్రోకొల్లాయిడ్లను కలిగి ఉన్న శైవలాలు ఏవి అంటే మనకి ఎగ్జాంపుల్ ఆల్జిన్, కర్రాజిన్. జిన్ జిన్ రెండు జిన్లే. హైడ్రోకొల్లాయిడ్స్, హైడ్రో అంటేనే నీరు కదా, అంటే నీటిని పట్టి ఉంచే శైవలాలు ఏంటంటే ఎగ్జాంపుల్స్ ఆల్జిన్, కర్రాజిన్. వీటిని బిజినెస్ పరంగా, వాణిజ్య పరంగా కూడా వాడుతున్నారు రకరకాలుగా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే జున్నుగడ్డి చాలా ఇంపార్టెంట్. జున్నుగడ్డి వేటి నుంచి వస్తుందంటే జెలిడియం, గ్రాసిలేరియా ఈ రెండు జాతుల నుంచి జున్నుగడ్డి వస్తే ఈ జున్నుగడ్డిని మనం సూక్ష్మజీవులను పెంచడానికి, ఎందుకు పెంచడం అంటే ఉన్న సూక్ష్మజీవులు సరిపోవా అంటే అలా కాదు, ఉపయోగకరమైన సూక్ష్మజీవులను పెంచడానికి, అలాగే యాంటీబయాటిక్స్ తయారీలో యాంటీబయాటిక్స్ తయారు చేయాలంటే ఈ జీవులను పెంచాలి కదా ఉపయోగకరమైనవి. సో సూక్ష్మజీవులను పెంచడానికి మైక్రోస్కోప్ అక్కడ చూసి వాటిని పరిశీలించి ల్యాబ్స్లో పెంచుతారు. ఓకే, సూక్ష్మజీవులను పెంచడానికి ఐస్ క్రీమ్స్ తయారీలో, జెల్లీల తయారీలో, ఓకే జెల్లీల తయారీలో, వీటన్నిటి తయారీలో కూడా వాడేది మనం జెలిడియం గ్రాసిలేరియా నుంచి వచ్చిన జున్ను గడ్డి, అగార్ అంటాం దాన్ని, అగర్ని వాడతాం. ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ ఇవైతే. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అయోడిన్ని సేకరించే శైవలాలు ఏవి? అయోడిన్ ఏ శైవలాల నుంచి ఉత్పత్తి అవుద్ది అంటే మంచి బిట్స్ వస్తాయి ఇక్కడ నుంచి. లామినేరియా కెల్ఫ్స్, లాస్ట్ ఒకసారి DSCలో అడిగాడు ఇది. లామినేరియా కెల్ఫ్ తెలంగాణ DSCకి అడిగాడు. లామినేరియా కెల్ఫ్ మొక్కల నుండి అయోడిన్ని సేకరిస్తారు. నెక్స్ట్ ఇక్కడ యాత్రికులు ఎవరంటే అంతరిక్ష యాత్రికులు యూజ్ చేసే శైవలాలు ఏవంటే చాలా చాలా ఇంపార్టెంట్, క్లోరెల్లా స్పైరులైనా. క్లోరెల్లా స్పైరులైనా అనేవి ఏకకణ శైవలాలు. ఈ రెండింటిని అంతరిక్షంలో సైతం ఈ యాత్రికులు యూజ్ చేస్తారు, ఆహారం కింద యూజ్ చేస్తారనమాట. ఓకే, ఇది జనరల్గా మనం చెప్పాం శైవలాల గురించి, అన్నిటి గురించి కామన్గా చెప్పాం. అయితే ఇప్పుడు మూడు విభాగాల్ని చూద్దాం. శైవలాల్లో క్లోరోఫైసి, ఫియోఫైసి, రోడోఫైసి మూడు తరగతులు అన్నాం కదా. దాంట్లో ఫస్ట్ వన్ వచ్చి క్లోరోఫైసి. క్లోరోఫైసిలో సాధారణంగా ఆకుపచ్చ శైవలాలు అంటాం వీటిని. ఆకుపచ్చ శైవలాలు అంటే గ్రీన్ కలర్లోనే మెయిన్గా క్లోరోఫైసి కనిపిస్తుంది. క్లోరో మీన్స్ గ్రీన్ కలర్. ఇంకా క్లోరోఫిల్లో పిగ్మెంట్స్ ఏముంటాయంటే క్లోరోఫిల్ ఏ అలాగే బి. ఓకే, వర్ణద్రవ్యాలు రెండు ఏబీలు ఉంటాయి. ఫస్ట్ది కాబట్టి ఏబి అనుకోండి. నెక్స్ట్ దీంట్లో పైరినాయిడ్లు ఉంటాయి. అంటే ఒకటి కానీ అంతకంటే ఎక్కువ కానీ హరిత రేణువుల్లో పైరినాయిడ్లు ఎందుకంట ఆహారాన్ని నిల్వ చేసుకుంటాయట. ఆహారాన్ని నిల్వ చేసుకునే నిర్మాణాలైన ప్రత్యేకించి పైరినాయిడ్లు ఇక్కడ క్లోరోఫైసి తరగతిలో ఉంటాయి. ఓకే, నెక్స్ట్ వన్, ఈ శైవలాల లోపలేమో సెల్యులోజ్ పొర ఉంటుంది, బయటేమో పెక్టోజ్ పొర ఉంటుంది. ఇంపార్టెంట్, పెక్టోజ్ పొర ఉంటుంది. అందువల్ల ఇవి దృఢమైన కణకవచంగా ఉంటాయి. సెల్యులోజ్ అలాగే పెక్టోజ్ వల్ల దృఢంగా ఉంటాయి అన్నమాట. ఈ శైవలాలు అనేవి దృఢంగా ఉంటాయి. క్లోరోఫైసీలో ఈ మూడు క్లోరోఫైసి అంటే వాల్వాక్స్, క్లామిడోమోనస్, కారా, ఈ మూడు కూడా క్లోరోఫైసి. ఓకే, ఆ మూడు. నెక్స్ట్ వన్ వచ్చి ఇంకా ఉంది ఇక్కడ చిన్నది ఏంటంటే ఇవి సమసంయోగం లేదా అసమ సంయోగం. అంటే సంయోగ బీజాలు సమానంగా ఉండి సంయోగం చెందితే సమసంయోగం, అసమ సంయోగం అంటే ఒకటి పొట్టి ఒకటి పొడవుగా అసమానంగా ఉండి సంయోగ బీజాలు సంయోగం చెందడం. లేదా అండ సంయోగం, ఇందాక చెప్పుకున్నాం కదా, పురుష సంయోగ బీజం స్త్రీ సంయోగ బీజం దగ్గరికి కదలని దాని దగ్గరికి సంయోగం చెందితే అండ సంయోగం. వీటి ద్వారా ప్రత్యుత్పత్తి అనేది జరుగుతుంది. నెక్స్ట్ క్లామిడోమోనస్ ఎగ్జాంపుల్స్ వచ్చి Chlamydomonas, Volvox, Chara, Ulothrix, Spirogyra examples. Okay, next one Phaeophyceae. ఫియోఫైసీనే మనం గోధుమ వర్ణ శైవలాలు అంటాం. అంటే గోధుమ కలర్లో కనిపిస్తాయి కాబట్టి గోధుమ వర్ణ శైవలాలు అంటాం. దాంట్లో ఉండే ఇవి కూడా క్లోరోఫిల్ ఏ పిగ్మెంట్స్ ఏంటంటే క్లోరోఫిల్ ఏ, సి. సి ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఫైసి, క్లోరోఫైసి అంటేనే సి వస్తుంది కాబట్టి ఏ కామను, దాంతోపాటు సి, ఫైసి కాబట్టి ఏసి, ఏసి క్లోరోఫిల్ ఏసి ఉంటాయి. దాంతోపాటు కెరోటనాయిడ్లు, జాంతోఫిల్స్ ఇంపార్టెంట్, జాంతోఫిల్స్ ఉంటాయి. ఈ జాంతోఫిల్ వర్ణద్రవ్యాన్ని ఇక్కడ ఫ్యూకోజాంతిన్ అంటాం. ఫ్యూకోజాంతిన్ వల్ల ఇవి గోధుమ వర్ణ శైవలాల కింద కనిపిస్తాయి. ఓకే, దీంట్లో నిల్వ ఉండే ఆహార పదార్థం ఇంపార్టెంట్ లామినారిన్, మానిటాల్. లామినేరియా కాదు, లామినేరియా అంటే ఇక్కడ వేరు. లామినేరియా అంటే మనం అయోడిన్ని సేకరించే శైవలం. ఓకే, అయోడిన్ని సేకరించే శైవలాన్ని లామినేరియా అంటాము. ఇక్కడ వచ్చి ఇక్కడ నిలవ ఉండే ఆహార పదార్థాన్ని మనం లామినారిన్ లేదా మానిటాల్ అంటాం. లామినారిన్ ఇది, అది మొక్క పేరు లామినేరియా. ఓకే, ఇక్కడ సంక్షిప్త కార్బోహైడ్రేట్ల రూపంలో వీటి రూపంలో కార్బోహైడ్రేట్ల కింద నిలవ ఉంటుంది. నెక్స్ట్ ఆల్జిన్ అనే జిగురు పొర ఉంటుంది. వీటి కణకవచాల్లో లోపల సెల్యులోజే, సేమ్ క్లోరోఫైసీ లాగే క్లోరోఫైసీలో కూడా చూడండి లోపల సెల్యులోజ్ ఉంటుంది, బయట పెక్టోజ్ ఉంటుంది అని చెప్పాం. ఇక్కడ ఏంటంటే లోపల సెల్యులోజ్ ఉంటుంది, బయట ఏముంటుందంటే ఆల్జిన్, ఆల్జిన్ అనే జిగురు పొర ఉంటుంది. ఇంపార్టెంట్ ఇక్కడ ఆల్జిన్ ఇంపార్టెంట్, జిగురు పొర ఉంటుంది అనమాట ఈ జీవుల చుట్టూ. నెక్స్ట్ ఈ మొక్క శరీరం స్థాపనాంగం ద్వారా ఆధారానికి కాడ ద్వారా అతకబడి ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి మొక్కకి కాడ ఉంది, ఈ వృంతం లేదా కాడ ఉంది కదా, దీన్ని స్టైప్ అంటాం. ఇక్కడ చూడండి స్టైప్ అంటాం. స్టైప్ అనే కాడ ద్వారా అతకబడి ఉంటుంది. ప్రాన్స్ అనబడే పత్రాలు ఉంటాయి, పత్రాల వంటి నిర్మాణాలు అనమాట. నిజమైన ఆకులు కాదు కానీ పత్రాల వంటి ప్రాన్స్ అంటాం వీటిల్ని. ప్రాన్స్ అనే పత్రాల వంటి నిర్మాణాలు ఉంటాయి వీటిలో ఫియోఫైసీలో. ఇంకా ఇక్కడ ఇంపార్టెంట్ వచ్చి ఎగ్జాంపుల్స్ ఏంటంటే Ectocarpus, Dictyota, Laminaria, Sargassum, Fucus. ఇక్కడ చూడండి ఇది వచ్చి లామినేరియా. లామినేరియా ఇందాక చెప్పుకున్నాం కదా అయోడిన్ సేకరిస్తారని. లామినేరియా, లామినారిన్ అంటే నిల్వ ఉండే పదార్థం, లామినేరియా అంటే మొక్క పేరు, లామినేరియా. నెక్స్ట్ ఇదేంటంటే ఫ్యూకస్, ఇది డిక్టియోటా. ఈ మూడు కూడా ఫియోఫైసీకి ఎగ్జాంపుల్స్. నెక్స్ట్ సర్గాజం, సర్గాజం కూడా ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్ రోడోఫైసి, మూడోది వచ్చి రోడోఫైసి. రోడోఫైసి మొక్కల్లో ఆర్ ఫైకో ఎరిత్రిన్ ఉంటుంది, erythrin. Rhodo means red colour. Okay, rhodo అంటే రెడ్, ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. So rhodo means red, D ఉంటుంది, క్లోరోఫిల్ ఏ డి, ఇది కూడా ఈజీ. అంటే రోడో అంటే డి పలుకుతుంది కాబట్టి క్లోరోఫిల్ ఏ కామను, దాంతోపాటు డి. ఫియోఫైసి అంటే సి ఉంటుంది, రోడో అంటే డి ఉంటుంది. అంటే కోడ్ కోసం వేశాను అక్కడ. క్లోరోఫిల్ ఏ డి వర్ణద్రవ్యాలు ఉంటాయి, దాంతోపాటు ఫైకో ఎరిత్రిన్ ఉంటుంది. ఇక్కడ ఎలాగా ఫ్యూకోజాంతిన్ ఉంటుందో, ఫ్యూకోజాంతిన్ ఏమో ఫియోఫైసీలో ఉంటుంది, ఇక్కడ మనకి ఫైకో ఎరిత్రిన్ ఉంటుంది. ఇక్కడ పట్టిక ద్వారా మనకి ఈజీగా తెలుస్తుంది. ఇక్కడ జస్ట్ చూడండి, ఫైకో ఎరిత్రిన్ ఉంటుంది. అలాగే దీంట్లో ఆహారం అనేది ఫ్లోరిడియన్ స్టార్చ్ రూపంలో నిలవ ఉంటుంది. ఇక్కడ పట్టిక చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. ఇక్కడ కింద కొంచెం చూసేయండి ఫస్ట్. ఈ సంయోగం అనేది చలనరహిత సంయోగ బీజాల ద్వారా, కదలని చలనరహిత సంయోగ బీజాల ద్వారా జరుగుతుంది. ఇక్కడ స్త్రీ సంయోగ బీజాన్ని కార్పోగోనియం, చాలా ఇంపార్టెంట్, కార్పోగోనియం అంటారు. పురుష సంయోగ బీజాన్ని స్పెర్మ్ ఈజీగా గుర్తుంటుంది, స్పెర్మేషియం అంటాం. కార్పోగోనియం, స్పెర్మేషియం ఇంపార్టెంట్. అలాగే ఇక్కడ ఎగ్జాంపుల్స్ వచ్చి పాలీసైఫోనియా అంటే ఇక్కడ చూడండి, పాలీసైఫోనియా రెడ్ కలర్లో ఉంది చూడండి, ఎరుపు వర్ణ శైవలం. పాలీసైఫోనియా, పోర్ఫైరా, గ్రాసిలేరియా, జెలిడియం, ఇవన్నీ కూడా మనకి ఈ రోడోఫైసీకి ఎగ్జాంపుల్. ఇక్కడ జెలిడియం చూసాం కదా మనం ఆల్రెడీ. జెలిడియం, గ్రాసిలేరియా జున్నుగడ్డి తయారీకి ఉపయోగపడుతుంది మనకు. జున్నుగడ్డి వీటి నుంచే వస్తుంది, జెలిడియం గ్రాసిలేరియా నుంచే జున్నుగడ్డి వస్తుంది. అక్కడ చూసుకోండి వెనక్కి వెళ్ళి. ఇక్కడ చూడండి పట్టిక చూడండి, ఒక క్లారిటీ వచ్చేస్తుంది మీకు లాస్ట్. క్లోరోఫైసి, ఫియోఫైసి, రోడోఫైసి. ఇక్కడ సాధారణంగా ఇవి ఆకుపచ్చ శైవలాలని, క్లోరో మీన్స్ ఆకుపచ్చ కదా, ఆకుపచ్చ శైవలాలు అంటాం. ఫియోఫైసి అంటే గోధుమ వర్ణ శైవలాలు, ఫ్యూకోజాంతిన్ ఉంటుంది కదా అందువల్ల. రోడోఫైసి అంటే ఎరుపు వర్ణ శైవలాలు, రోడో మీన్స్ రెడ్ అని గుర్తుపెట్టుకోండి. దీంట్లో క్లోరోఫిల్ ఏబి ఫస్ట్ది కాబట్టి క్లోరోఫైసి కాబట్టి క్లోరోఫిల్ ఏబి ఉంటుంది. ఫియోఫైసి కాబట్టి సి ఏసి ఉంటుంది. ఫ్యూకోజాంతిన్ కూడా ఇంపార్టెంట్. రోడోఫైసి అంటే క్లోరోఫిల్ ఏడి, ఫైకో ఎరిత్రిన్ ఎరుపు కాబట్టి ఎరిత్రిన్, రోడో అంటే రెడ్ ఎరిత్రిన్. నెక్స్ట్ దీంట్లో నిలవ ఉండే ఆహార పదార్థాలు ఇక్కడ స్టార్చ్ లేదా పిండి పదార్థం ఓన్లీ క్లోరోఫైసీలో. ఓకే, నెక్స్ట్ క్లోరోఫైసీ అంటే మొక్కల్లా గుర్తుపెట్టుకోండి, క్లోరోఫిల్ కాబట్టి పిండి పదార్థం ఈజీగా గుర్తుంటుంది. ఫియోఫైసీ అంటే మానిటాల్ లేదా లామినారిన్, నిలవ ఉండే ఆహార పదార్థం లామినారిన్ లేదా మానిటాల్. ఇక్కడ రోడోఫైసీలో అయితే ఫ్లోరిడియన్ స్టార్చ్, ఇక్కడ డీలు వస్తున్నాయి ఎక్కువ. రోడో అనగానే ఫైకో ఎరిత్రిన్ ఎరుపైనా వస్తుంది, ఫ్లోరిడియన్ వస్తుంది, ఏడి వస్తుంది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ నిలవ ఉండే ఆహార పదార్థం సెల్యులోజ్. ఇక్కడ కణకవచం, సారీ నిలవ ఉండే ఆహార పదార్థం ఫ్లోరిడియన్ స్టార్చ్. ఇక్కడ క్లోరోఫైసీలో కణకవచం సెల్యులోజ్, పెక్టిన్. ఓకే, లోపల సెల్యులోజ్, బయట పెక్టోజ్ లేదా పెక్టిన్. ఫియోఫైసీలో అయితే సెల్యులోజ్, బయట జిగురు పొర ఆల్జిన్ ఉంటుంది. ఇక్కడ రోడోఫైసీలో అయితే సెల్యులోజ్, బయట పెక్టిన్, పాలీసల్ఫేట్ ఎస్టర్స్ ఉంటాయట. ఓకే, ఇక్కడ అక్కడ రాలేదు పాయింట్, ఇక్కడ వచ్చింది. నెక్స్ట్ కసాబాల సంఖ్య వాటి అమరిక. ఇక్కడ క్లోరోఫైసీలో అయితే 2 నుంచి 8 కసాబాలు సమానంగా ఉంటాయి, అగ్రభాగంలో అమరి ఉంటాయి. ఇదేంటంటే ఫియోఫైసీలో 2 కసాబాలు ఉంటాయి, అసమానం అంటే ఒకటి పొట్టి ఒకటి పొడవుగా ఉంటాయి, పార్శ్వం పక్కల భాగాలలో పక్కన అమరి ఉంటాయి కణానికి. నెక్స్ట్ రోడోఫైసీలో అయితే ఈ అసలు కసాబాలే ఉండవు. ఓకే, కసాబాలు అనేవి ఉండదు రోడోఫైసీలో, ఉండవు రోడో, అది కూడా డాయే వస్తుంది మనకి. ఆవాసం ఇవి మంచినీటి, అలాగే చవిటి నేలలు, నీరు, ఉప్పు నీరు, మొత్తం నీటిలోనే ఉంటాయి క్లోరోఫైసి. ఫియోఫైసి వచ్చి మంచినీటి, అలాగే ఇది కూడా అంతే ఉప్పు నీరు, ఇది కూడా అంతే, మూడు కూడా మంచినీరు ఉప్పు నీరు రెండు భాగాల్లోనూ ఇవి నివసిస్తాయి. అంటే శైవలాలు అనేవి ఎక్కువ తడి కానీ లేదా నీటి ప్రాంతాల్లో కానీ నివసిస్తాయి. ఇది క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను నేను. పిక్చర్స్ చూపిస్తూ ఇలా పాయింట్స్ మీకు డైరెక్ట్గా చూపిద్దామని చేశాను. ఎలా ఉందో వీడియో కామెంట్ చేయండి. దీన్ని బట్టి నెక్స్ట్ వీడియో నేను దీన్ని కంటిన్యూ చేస్తాను నేను. ఓకే, బ్రయోఫైట్లు చెప్తాను, అలాగే టెరిడోఫైట్లు ఇలా కలర్ఫుల్గా అండర్లైన్ చేసుకుంటూ చెప్తాను. ఓకే, దాని తర్వాత నేను క్వశ్చన్స్ మాత్రం పెడతాను. ఓకేనా, పాయింట్స్ బిట్ బ్యాంక్ టైప్లో మళ్ళీ చాప్టర్ మొత్తం అయిపోయిన తర్వాత బిట్ బ్యాంక్ పెడతాను. సరేనా? Keep watching. Thank you so much.